హాయ్ ఫ్రెండ్స్, నేను మీ car డీలర్ మళ్ళీ. ఈరోజు మీ ముందుకు వచ్చా 31వ తారీఖు 8వ నెల 2024వ సంవత్సరము తెల్లవారి 8 గంటల సమయంలో వీడియో తీస్తున్నా. నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా అనేసి మీకంటూ ఒక క్లారిటీ వస్తుంది సోదరులారా. ఓమ్నీ కార్స్ చాలామంది చాలా వరకు అడుగుతారు, నాకంటూ ఒక car కావాలా, ఓమ్నీ కావాలా, వినోవా కావాలంటారు. ఈరోజు ఆల్ వెహికల్ రేట్లు చెప్తున్నా, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి సోదరులారా. మరి ఓమ్నీ car అంటే ఒక బ్రాండ్, ఎక్కడన్నా కానీ లగేజీల్లో కానీ ఏం చేయాలన్నా కానీ ఈ వెహికల్ సూపర్గా ఉంటుంది. ఎంత రేట్ అంటారా? కేవలం 75,000కే ఇస్తా. సూపర్గా ఉంది. 18 మోడల్ ఇంజిన్ ఉన్నట్లుందండి. ఇంజిన్ సూపర్గా ఉంది. ఇంకా 1 ఇయర్ పేపర్ ఉంది. ఎక్సలెంట్గా ఉంది. లోపల ఇంటీరియర్ కానీ వెహికల్ కండిషన్ కానీ ఎక్సలెంట్గా ఉంది. మరి చాలామంది చాలా వరకు అడుగుతుంటారు కాబట్టి ఈరోజు మన ముందుకు వచ్చింది. ఇక్కడ మా సొంత విలేజ్లో మా ఇంటి వద్ద తీస్తున్నాను. ఇక్కడ నిరుపేద వారికి ఉచితంగా బోరు ఏపిచ్చి ప్రతి ఇంటికి వాటర్ క్యాన్లు 90 రోజులు ఉచితంగా కూడా ఏర్పాటు చేసేదానికి బోరు కూడా వేయించాం. మరి వాటర్ కూడా మంచి వాటర్ పడినాయి. మరి ఈ వెహికల్ కాస్ట్ చూడండి. ఈ వెహికల్ కాస్ట్ కేవలం 75,000 రూపాయలకే ఇస్తానండి. రెడ్ కలర్ వెహికల్ చాలామంది చాలా వరకు అడుగుతుంటారు. ఈరోజు మన ముందుకు వచ్చింది. లగేజీలకు కానీ ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా, ఎవరు తీసుకెళ్తున్నారు అనేసి కూడా మరి చూపిస్తుంటాను. మరి అదేవిధంగా ఈ వెహికల్ చూడండి. 2019 మోడల్ అండి. 19 మోడల్ వెహికల్ ఓమ్ని సూపర్గా ఉంది కండిషను. ఎంత అంటారా? 2,90,000కే ఇస్తామండి. ఈ వెహికల్ సూపర్గా ఉంది. సబ్బూఫర్ ఉంది, సిస్టమ్ ఉంది, లోపల ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్గా ఉందండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఇటువంటి వెహికల్ మన ముందుకి వచ్చేదే తక్కువ సోదరులారా. ప్రతి ఒక్కరూ గమనించండి. ఇటువంటి వెహికల్ మన ముందుకు వస్తుంటాయి. ఎక్సలెంట్గా ఉంది వెహికల్. మరి వదిలితే దొరకదు ఇటువంటి వెహికల్. నెంబర్ చూడండి, ఫ్యాన్సీ నెంబరు, అవుట్లుక్ కానీ కేవలం 2,90,000కే ఈ వెహికల్ ఇస్తామండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. 2,90,000కి ఈ వెహికల్, కేవలం 75,000కి ఓమ్ని. చూడండి, ఇంకా పేపరు 2 సంవత్సరాలు కూడా ఉండాది. అదేవిధంగా బొలెరో కూడా చెప్పామండి, ఎక్కడన్నా లగేజీలకి ఇటువంటి వాటికి అనేసి. మరి మేము ఓన్ యూజ్కే యూజ్ చేసుకుంటున్నాము. మరి ఇటువంటి వెహికల్ అత్యవసరమైతే 3,90,000 కూడా ఇటువంటి వెహికల్ కూడా వస్తాయి. వేరే వెహికల్స్ కూడా ఉన్నాయి. మరి BS4 ఇంజిన్లు కాబట్టి మీరు అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. మరి జాస్తి రోజులు అయితే కనుక సోల్డ్ అవుట్ అవుతున్నాయి. అయినంత త్వరగా మన వద్ద కార్సు 30-40 కార్స్ వస్తుంటాయి కాబట్టి అయినంత త్వరగా తీసుకెళ్ళాలనేసి కూడా కోరుకుంటున్నాము. అదేవిధంగా ఇక్కడ వినోవా టొయోటా ఇన్నోవా అంటే మాడిఫై చేశారండి. సూపర్గా ఉంది కండిషను. 2007, ఇంకా 4 సంవత్సరాలు ఉంది, ఫ్రెష్ రికార్డు ఉంది. మరి స్క్రీన్ టచ్ ఉంది, సినిమాలు కూడా చూడొచ్చండి. మరి సబ్బూఫర్తో పాటు మొత్తం కోవేట్ ఇంకా సబ్బూఫర్ కూడా తెప్పించారు. మరి అదేవిధంగా ఈ వెహికల్ కూడా మన ముందుకు వచ్చింది. ఇది కాస్ట్ ఎంత అంటారా? 3,75,000కే ఈ వెహికల్ ఇస్తా, అంటే 3,75,000కి ఇస్తానండి. వెహికల్ సూపర్గా ఉంది. లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ అవుట్లుక్ చూడండి. మరి 3 లక్షల రూపాయలు మాడిఫై చేసేదానికే మరి ఖర్చు పెట్టారు. ఎక్స్ట్రా ఫిట్టింగ్ అంతా. లోపల చూడండి, interior, seat condition, AC system, మరి స్క్రీన్ టచ్ కూడా ఉందండి. సబ్బూఫరు అన్ని వెహికల్ సూపర్గా ఉంది. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మీరు చూడండి. మరి మోడల్ ఎంత అనేది కాదండి, వెహికల్ కండిషన్ ఏంటి అనేసి కూడా ఆలోచన చేయండి. 3,75,000కే ఈ వెహికల్ ఇస్తాను. కలర్ కూడా సూపర్గా ఉంది. మరి ఆల్ వెహికల్ ఈరోజు రేట్లు చెప్తున్నాను. మరి ఈ వెహికల్ చూడండి, సూపర్గా ఉంది కండిషను. అయినంత త్వరగా తీసుకెళ్ళమని కూడా చెప్తున్నాము. కేవలం 3,75,000కే ఈ వెహికల్ ఇస్తాము. అదేవిధంగా 2022, 22 అంటే 22 మోడలు. మరి చూడండి, ఆ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? 7,50,000కే ఈ వెహికల్ కూడా ఇస్తామండి. 22 మోడలు, 22 చూడండి, సూపర్గా ఉంటుంది వెహికల్ 7,50,000కి. మరి నేను ఇక్కడ తెస్తున్నా ఇక్కడ ఇస్తున్నా అనేసి మీరంతూ క్లారిటీ చేసుకోండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. సూపర్గా ఉంది కండిషన్. మరి అయినంత త్వరగా వెహికల్ అంతూ తీసుకెళ్ళండి. ఆల్ వెహికల్ ఈరోజు చెప్పాను. మరి ఈ వెహికల్ వచ్చేసి 3,75,000కే వదిలిపెడతా. ఇన్నోవా 2007, ఇంకా 3 సంవత్సరాలు ఉంది. ఆల్ వెహికల్ గురించి కూడా ఈరోజు రేట్లు చెప్పాము. అదేవిధంగా ఈ వెహికల్ కాస్ట్ కూడా చెప్పామండి, 3,90,000. ఈ వెహికల్ కాస్ట్ చెప్పాం 2,90,000 రూపాయలు. ఆ వెహికల్ కాస్ట్ చెప్పాం 2,75,000 రూపాయలు కేవలం. మరి మన వీడియో చూసే ప్రతి ఒక్కరికి నా ఒక్క ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే గన లైక్ చేయండి సోదరులారా. 31వ తారీఖు 8వ నెల 2024న తెల్లవారి 9 గంటల సమయంలో ఈ వీడియో తీస్తున్నా. మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. వెహికల్ అంతా తీసుకుంటే వాపస్ అంటూ ఉండదండి. మీరు వచ్చే ముందర మా మాటలు నమ్మకం లేకపోతే ఓ మెకానిక్ని వెంట పెట్టుకొచ్చుకోండి దయచేసి. మరి మీరు వెహికల్ తీసుకున్నాక వాపస్ ఉండదు. మరి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి సోదరులారా.